Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, ఈ గిత్త అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఈ యొక్క రైతు వివరాలు వచ్చేసి తిమ్మప్ప గారు, శనిపల్ల గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఈ యొక్క రైతు అమ్మకాన్ని పెట్టినారు ఫ్రెండ్స్. 4 పళ్ళ ఉంది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ నడుస్తుంది ఫ్రెండ్స్. మంచి సైజు ఉన్న గిత్త, 60 పైన ఉంది ఫ్రెండ్స్ ఇది గిత్త. వివరాలు కావాలంటే రైతు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. రైతు నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ రేట్ ఏం చెప్పలేదు రైతు, మీరు రైతుతో మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మీ యొక్క ఎద్దులు దూడలు అమ్మకానికి పెట్టాలనుకుంటే మన ఛానల్ నెంబర్ 9182974374 మన వాట్సాప్కి డీటెయిల్స్ చెప్పేస్తే మనం అమ్మకానికి యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది మన ఛానల్లో. మీరు అడ్డంలో తీయండి ఫ్రెండ్స్, ఇట్లా నిలువ తీయదండి. అడ్డంలో 2 నిమిషాలు వీడియో తీసి మనకు వాట్సాప్ చేస్తే మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా మన ఛానల్కి. ఈ యొక్క రైతుని కాంటాక్ట్ కావండి. మంచి దూడది, సైజు బాగుంది, ఇది 60 సైజు పైన ఉంది. Okay friends, thank you.